అందరికీ నమస్కారం. అమ్మ చెప్పింది భక్తి ఛానల్కి స్వాగతం. పిల్లలు, మనం ఇప్పుడు వింటున్నాం భాగవత కథల సిరీస్. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పూతనా రాక్షసిని కృష్ణుడు ఎలా చంపాడో చూద్దాం. కంసుడు కృష్ణుణ్ణి చంపాలనే కోరికతో ఎంతోమంది రాక్షసులను పంపిస్తాడు. అందులో మొదటి రాక్షసి పూతన. ఆమెకు మాయారూపాలుగా మారే శక్తి ఉంది. తన శరీరం అంతా విషముతో నిండి ఉంటుంది. మారుముఖంగా మంగళకారిణిగా కనిపిస్తుంది. పసిపిల్లలు ప్రాణాలు తీయడమే ఆమె పని. అయితే ఈసారి ఆమె లక్ష్యం బృందావనంలో ఉన్న చిన్ని కృష్ణుణ్ణి చంపమని కంసుడు చెప్తాడు. ఆమె సరే అంటుంది. పూతన బృందావనంలోనికి ఒక అందమైన స్త్రీలా వస్తుంది. అందరూ ఆశ్చర్యపోతారు. ఎంత అందమంటే ఆమెను చూసిన క్షణాన్నే మనసు లయమైపోతుంది. ఆమె హాయిగా, శాంతంగా, ప్రేమగా కనిపిస్తుంది. పాలిచ్చే తల్లివలే నటిస్తుంది. గ్రామంలో ప్రజలు కృష్ణుడి ఇంటి దారి చూపిస్తారు. యశోదామాత ఆమెను చూసి మాయకు లోనవుతుంది. కృష్ణుని మీద ప్రేమను నటిస్తుంది. పాలిస్తానని చెప్పి యశోదమ్మ దగ్గర తీసుకుంటుంది. కృష్ణుణ్ణి తన ఒడిలో తీసుకుని పాలిచ్చి ఆ విషంతో కృష్ణుణ్ణి చంపాలనుకుంటుంది. కృష్ణుడు ఆ పరమాత్మ, తనకి అన్నీ తెలుసు. ఎంతోమంది పిల్లల ప్రాణాలు తీసిన పూతనా రాక్షసికి బుద్ధి చెప్పాలని ఆమె రక్తాన్ని పీలుస్తాడు. పూతన ఆశ్చర్యపడుతుంది. నొప్పితో విలవిలలాడుతుంది. బిగ్గరగా కేకలు వేస్తూ ఆమె అసలు రూపం బయటపడుతుంది. భయంకర రాక్షసి క్రింద పడిపోతుంది. అయితే కృష్ణుడు మాత్రం ఆవిడిపై కోపంతో కాక కరుణతో ఉంటాడు. ఎందుకంటే ఆమె కృష్ణుణ్ణి చూసి ఒక్కసారి అతనిపై ప్రేమను చూపిస్తూ అమృత స్పర్శను ఇస్తుంది. ఆ చిన్న ప్రేమను గుర్తించిన కన్నయ్య ఆమెకు మోక్షం ప్రసాదిస్తాడు. పూతనా రాక్షసి కథలో మనం నేర్చుకున్నది ఏంటంటే, మనసులో స్వల్పమైన ప్రేమ, స్వచ్ఛమైన భావం ఉన్నా భగవంతుడు దా దానిని గుర్తిస్తాడు. కృష్ణుడు శిశువు కాదు, సాక్షాత్ పరమాత్ముడు. ఆయన దృష్టిలో ప్రేమ, భక్తి, క్షమ ఇవే నిజమైన శక్తులు. విన్నారా పిల్లలు? మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. నా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.